మార్కండేయ మహర్షి అరుణాచలం వచ్చి తీవ్రమైన తపస్సు చేశాడు. అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మానవ దృష్టికి కనిపించకుండా అరుణాచలమందుగల అనేక పుణ్యతీర్థాలను దర్శించాడు. పరమేశ్వరునితో, దేవా, నీ గిరిపై గిరి చుట్టూ గల అసంఖ్యాకమైన తీర్థాలు, మహర్షులు, సిద్ధులు, యోగులు, జ్ఞానులు, యక్షులు, ముక్కోటి దేవతలు అందరినీ దర్శించటం మహాత్ములకు కూడా అసాధ్యం. ఓ దేవదేవా, నీ గిరి ప్రదక్షిణ చేసిన వారికి నీ అనుగ్రహంతో పాటు వారి అందరి అనుగ్రహం కూడా సామాన్య మానవులు పొందేటట్లు వరం అనుగ్రహించవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు నిస్వార్థమైన లోక కళ్యాణకారకమైన అతని కోరికకు సంతోషించి తథాస్తు అని దీవించాడు. కాబట్టి అరుణగిరి ప్రదక్షిణ చేసే వారికి అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల, సప్త మహర్షుల మరియు యోగుల, సిద్ధుల ఆశీర్వాదం కూడా అప్రయత్నంగా లభిస్తుంది. అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ మార్గంలో అష్టలింగాలే కాక అనేక తీర్థాలు, మహర్షుల తపస్థలాలు అనేకం ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు దర్శించుకుందాం, స్మరించుకుందాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.